ప్రజెంట్ చూసుకున్నట్లయితే చాలా రూమర్స్ వస్తున్నాయి. ట్రెండింగ్లో ఉంది barrelakka పల్లవి ప్రశాంత్ అని. చాలా రూమర్స్, పెళ్లి చేసుకున్నారు, విడాకు విడిపోయారు, చాలా రూమర్స్ వస్తున్నాయి. ఇలాంటి రూమర్స్కి ఎలాంటి కేసు పెట్టాలంటారు? అసలు ఎలా రియాక్ట్ అవ్వాలంటారు?
చాలా బాధ కలిగించే అంశం అండి ఇది. ఎందుకంటే ఆ బర్రెలక్కన్నా మన ఎమ్మెల్యే పోటీ చేసినట్టుంది కదా ఆమె, ఈయన పల్లవి ప్రశాంత్ ఏదో కేసు అయినట్టుంది కదా, మన బిగ్ బాస్ బిగ్ బాస్ నుంచి కేసు అయినట్టుంది కదా అది, మనం మామూలు పేపర్లో చూసాము. అంటే ఇక్కడ బర్రెలక్క పల్లవి ప్రశాంత్ లేకపోతే ఇంకా ఎక్స్వై జెడ్ అని కాదండి, ఎప్పుడైతే ఈ రూమర్లు సృష్టించడం అనేది బాధ కలిగించే అంశం. ఇప్పుడు ఇప్పుడు ఎవరు ఏ మధ్య ఎలా జరిగిందా ఏంటనేది మీడియా ఎక్కువైపోయిన తర్వాత ఈ మధ్యకాలంలో చాలా చాలా రూమర్స్ ఉంటాయి. అంతెందుకు మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మొన్న ఒక హీరోయిన్, ఆమె పేరు ఆ రష్మిక మందన, ఆమె ఉంది కదా, అంటే నేను ఎక్కువ సినిమా చూడాలండి, అదే న్యూస్ చూస్తున్నా కాబట్టి మాకు తెలుస్తుంది. సో ఆ రష్మిక గారిది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఒకటి వచ్చింది, ఏదో ఏదో న్యూడ్ ఫోటో ఏదో వచ్చినట్టుంది మరి, ఆమెది వచ్చింది. పాపం చాలా బాధపడ్డది. ఈ మధ్యకాలంలో ఏంటంటే నేను అంతకుముందు మన ఛానల్లో కూడా చెప్పాను, నేను ఇప్పుడు కాదు వన్ ఇయర్ బ్యాకే చెప్పాను, చూసుకొని పాత ఛానల్ దొరుకుతుంది. దయచేసి మహిళలు, ముఖ్యంగా మహిళలు, స్త్రీమూర్తులు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క డీపీ కానీ వాళ్ళ ఫోటోలు కానీ మిగతా సోషల్ మీడియాలో ఎక్కడా పెట్టకూడదు అని చెప్పి ఎప్పుడో చెప్పాను నేను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మార్ఫింగ్ చేస్తూ ఉన్నారు, తలకాయలు మార్చేస్తారు, ఒక నేకడ ఫోటో తీసుకుంటారు, తలకాయలు మార్చేసి పెడతా ఉంటారు. ఎంత మానసిక వేదన అండి, చాలా బాధ కలిగించే అంశం కదా. సో కాబట్టి ఏంటంటే ఇలాంటి రూమర్స్ ఇప్పుడు మీరు చెప్పిన ఆమె ఆమెకి సంబంధించినవి కానీ అతనికి సంబంధించినవి కానీ వచ్చినప్పుడు ఏంటంటే ఏవైతే ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. సమంత గారు ఉన్నారు కదండి, ఆమె ఒక కూకటపల్లి కోర్టులో ఒక కేసు ఫైల్ చేశారు. అదేంటంటే అప్పుడు కొంతమంది ఇలా రూమర్స్ ఉన్నాయి కదా, మీకు తెలుసు లేదా, ఆయన వాళ్ళ వాళ్ళ ఆమె భర్త పేరేం పేరు, నాగార్జున వాళ్ళ అబ్బాయి అని పేరేం పేరు, నాగ చైతన్య గారు, ఈమె విడిపోతున్నప్పుడు, అదే ఇప్పుడు సమంత అంతేగా, సమంత గారు విడిపోతున్నప్పుడు చాలా రూమర్స్ వచ్చినాయి, రకరకాల యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఆ కేసు నేను అబ్జర్వేషన్ చేశానండి, అందుకే చెప్తున్నాను మీకు. సో అప్పుడు మేము కూడా లీగల్ నోటీసులు పంపించాం, ఇట్లా రూమర్స్ వచ్చినప్పుడు మా సీనియర్ న్యాయవాదులు పంపించారు, ఎవరెవరు ఏ ఏ ఛానల్లో ఇట్లా రూమర్స్ వస్తున్నాయని చెప్పి. ఆమె కూడా కేసు వేయడం జరిగింది. సో అది నేరం, ఎందుకంటే మన right to privacy Indian constitution article twenty one ప్రకారం మన గోప్యత హక్కు, అంటే మన యొక్క వ్యక్తిగత విషయాలు వేరే వాళ్ళు వేరే వాళ్ళు విడిగా వేరే రకంగా వాడకూడదు. ఒక మనకు సీక్రెట్ ఉంటుంది, ప్రతి మనిషికి నా లైఫ్లో నాకు సీక్రెట్ ఉంటుంది, మీ లైఫ్లో మీకు సీక్రెట్ ఉంటుంది. ఆ సీక్రెట్ని వేరే వాళ్ళు తొంగి చూడకూడదు, అది వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ కింద వస్తాయి. అలాగే ఐపీసీ ఉంది, ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్, దాంట్లో వచ్చేసరికి మీకు section four ninety nine five hundred కింద డిఫమేషన్ సూట్ కూడా ఫైల్ చేసుకోవచ్చు, అది కూడా నేరమే.
అలాగే ఇదే కాకుండా సివిల్ కేసులు ఏవైతే ఉన్నాయో సివిల్ కేసు కింద పరువు నష్టం కేసు అంటారు, మీరు వినే ఉంటారు, పరువు నష్టం కేసు వేస్తాను. సో పరువు నష్టం కేసు డెఫమేషన్ అంటా ఉంది అది. సో పరువు నష్టం కేసు కింద కూడా ఏం చేయాలి, మనం వాళ్ళ మీద కేసు వేసుకోవచ్చు.
ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్ ఈ కేసు?
అలానే కాదు, కేసుకు టైం పడుతుంది. కాకపోతే పరువు నష్టం కేసు కింద ముందు నోటీస్ పంపాలి. ఇప్పుడు ఒక ఎక్స్వైజెడ్ ఛానల్లో ఈ పలానా వాళ్ళకి పలానా వాళ్ళకి పెళ్ళి అయింది అన్నారు అనుకోండి, వాస్తవంగా పెళ్ళే లేదు అక్కడ, ఏదో వాళ్ళ వ్యూవర్షిప్ కోసం ఏమంటారు దాన్ని, ట్రెండింగా, ట్రెండింగ్ కోసం లేదా ఏదో కొత్తగా సృష్టించడం కోసం ఇలా సృష్టిస్తుంటారు. అప్పుడు మనం ఏం చేయాలి, రూమర్స్ వచ్చినాయి ఏమంటే మనం నోటీస్ పంపాలి. అలాగే యూట్యూబ్ వాళ్ళకి కూడా కంప్లైంట్ ఇవ్వాలి. అలాగే IT act ఇం మామూలుగా I T act information technology act ఉంది, దాని కింద కూడా మనం సీసీఎస్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కదా బర్రెలక్క కానీ ఆమె అతని పేరు పల్లవి ప్రశాంత్ కానీ అలాంటి వాళ్ళు ఉంటే మనం సపోర్ట్ చేద్దాం. ఎందుకంటే అమాయకులకు మనం ఎప్పుడు కూడా మన ఛానల్ ద్వారా మనం ఎంతో హెల్ప్ చేసి పెట్టాం. ఇప్పుడు కూడా మనం బాను హెల్ప్ చేస్తున్నాం లేదా మనం హెల్ప్ చేస్తున్నాం.
Barrelakka కేసు పెట్టిందంట సార్. ఆ రూమర్స్ క్రియేట్ చేసిన వాళ్ళకి ఎన్ని ఇయర్స్ శిక్ష పడుద్ది అంటారు?
అంటే నేరం రుజువు అయితే త్రీ ఫోర్ ఇయర్స్ శిక్ష పడుతుంది. అయితే దానికంటే ముందుగా కావాల్సింది ఏంటంటే ఇవి స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోవాలి కదండి. కాబట్టి స్టే తీసుకురావాలి. మనం సివిల్ కోర్టులో వెళ్ళి అవి మళ్ళీ స్ప్రెడ్ కాకుండా, అలాగే యూట్యూబ్ వాళ్ళు దాన్ని డిలీట్ చేసే విధంగా మనము అది స్టే తీసుకోవాలి. చెప్పాక మీకు సమంత గారి కేసులో సేమ్ అలాగే జరిగింది. అలా కొన్ని కొన్ని కేసులు జరుగుతూ ఉంటాయి, మేము చూస్తుంటాం. సో ఇలాంటి అన్ అన్వాంటెడ్ రూమర్స్ సృష్టించినప్పుడు మీరు లీగల్గా వెళ్ళొచ్చు, ఇమీడియట్గా వెళ్ళాలి. మళ్ళీ అప్పటికల్లా ఒక సామెత ఉంది, మీకు తెలుసో లేదో, నిజము నిదానంగా నడుచుకునే వెళ్ళే లోపల అబద్ధం ఏం చేస్తుంది, పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. సో ఇది మనం విన్నదే. కాబట్టి మీరు అలాంటి విషయాల్లో మనం హిట్ టీవీ ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకునే నాగశ్రీ గారు, మన ఛానల్ ద్వారా ఎప్పుడు కూడా మనం ఎవరు ఏ కష్టం ఉన్నా కూడా మనం ముందుకు వెళ్తాం, మనం ఆదుకుంటాం, అందులో మొహమాటమే లేదు.